సిపిఐ మావోయిస్టు పార్టీ చెందినటువంటి ముగ్గురు స్టేట్ కమిటీ స్థాయి కలిగినటువంటి లీడర్స్ వాళ్ళు ప్రజా వాహినిలోకి కలిసేందుకని చెప్పి బయటకు వచ్చారు. కొంకటి వెంకటయ్య ఎలియాస్ వికాస్, మొగిలిచెర్ల వెంకటరాజు ఎలియాస్ చందు, తోడెం గంగా ఎలియాస్ సోని. ఈ ముగ్గురు state committee rank member rank ఉన్నటువంటి వారు వారు ముగ్గురు ఈరోజు మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజా వాహినిలో కలిసిపోతున్నారు. అనారోగ్య కారణాల వలన పార్టీలో కొనసాగలేక ప్రభుత్వం యొక్క పిలుపుని అందుకొని పోలీస్ శాఖ చేస్తున్నటువంటి పిలుపుని అందుకొని బయటకు వచ్చి జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఈ అజ్ఞాతం వీడి అజ్ఞాతంలోకి వస్తున్నందుకని చెప్పి మరొకసారి మేము వాళ్లకు welcome చెప్పుకుంటూ ప్రభుత్వం తరపు నుంచి ఎట్లాంటి ఏ ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ ఇవ్వాలనో వారి మీద ఉన్న వారికి ఉన్నటువంటి వారి పైన ఉన్నటువంటి క్యాష్ రివార్డ్స్ ఏవైతున్నాయో వారికి సత్వరం అందజేస్తాము. అట్లాగే ఈ అవకాశాన్ని తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా నాయకత్వ స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ కింది స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ ప్రభుత్వ పిలుపుకు పిలుపుని అందుకొని పోలీసుల పిలుపుని అందుకొని బయటకు వస్తారని చెప్పి పూర్తి నమ్మకం ఉంది.